పాకిస్తాన్లో సాధారణ ఎన్నికలు ముగిసి దాదాపు పది రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు కొత్త ప్రభుత్వం ఏర్పాటుపై ఇంకా ఉత్కంఠత కొనసాగుతుంది. ఎన్నికలో ఏ పార్టీకి పూర్తి స్థాయి మెజార్టీ రానుందన్న సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటుకు Pakistan Muslim League Nawaz, Pakistan People's Party ముందుకు వచ్చాయి. అధికార పంపిణీపై ఈ రెండు పార్టీల మధ్య శనివారం నాడు జరిగిన మూడో విడత చర్చలు కూడా అసంపూర్తిగా ముగిసినట్టు సమాచారం. ఇరు పార్టీల నాయకులు మాత్రం తమ చర్చల్లో గణనీయమైన పురోగతి ఉన్నట్లు ప్రకటించారు. నేడు మళ్లీ జరిగే భేటీలో అధికార పంపిణీపై ఓ అంగీకారానికి వస్తే బలమైన ప్రజాస్వామిక ప్రభుత్వం ఏర్పడాలనేదే రెండు పార్టీల ముఖ్య ఉద్దేశంగా సంయుక్త ప్రకటనలో తెలిపింది. ఇక రెండు వందల అరవై ఐదు స్థానాలున్న పాకిస్తాన్ జాతీయ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో మాజీ ప్రధాని nawaz sharif పార్టీ డెబ్బై ఐదు స్థానాలు గెలుచుకొని ప్రధానమంత్రి అభ్యర్థిత్వానికి shahbaz sharif పేరును ప్రతిపాదించగా యాభై నాలుగు స్థానాలు గెలిచిన పీపీపీ పదిహేడు సీట్లు కైవసం చేసుకుని ఎంక్యూఎంపీ పార్టీతో జత కలిసి సంకీర్ణం ఏర్పాటుకు రెడీ అయింది. జైల్లో ఉన్న మాజీ ప్రధాని imran khan పార్టీ పీటీఐకు మద్దతుగా పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థులు తొంభై మూడు స్థానాల్లో విజయం సాధించారు. ప్రభుత్వంలో చేరకుండా బయట నుంచి మద్దతు ఇస్తామంటూ బిల్వాల్ భుట్టో సారథ్యంలోని పీపీ దేశాధ్యక్ష స్థానం, స్పీకర్ వంటి రాజ్యాంగ పదవులను కోరుతున్నారు. ఇక మనసు మార్చుకొని ప్రభుత్వంలో చేరాలని పిఎంఎల్ఎన్ ఒత్తిడి తీసుకొస్తుందని తెలిసింది. ప్రావిన్సుల అభివృద్ధి నిధులు కేటాయింపుపైన ఇరుపక్షాల నేతలు ఇంకా ఏకాభిప్రాయానికి రాలేదని పాక్ మీడియా పేర్కొంది.